అనగనగనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక పులి, అది రాజు. దానికి ఒక మంత్రి కూడా ఉన్నాడు, అదే నక్క. నక్క ఎప్పుడు తెలివిగా ఆలోచిస్తూ ఉంటుంది. కానీ అడవికి రాజు పులి అయ్యాక ఆ తెలివితేటలన్నీ కూడా మాయమైపోయాయి. ఎందుకంటే అడవికి రాజైన పులికి తెలివితేటలు తక్కువ, ఏదో ఒకటి కొంచెం మూర్ఖంగా ఆలోచిస్తూ ఉంటుంది. అంచేత రాజు చెప్పిన మాటలు వినాలి కాబట్టి నక్కకు కూడా కొంచెం మందబుద్ధి వచ్చేసింది. అది ఏదైనా కానీ పని చేసేసిన తర్వాత ఆలోచించటం మొదలుపెట్టింది. అరే, మనం చేసింది తప్పు కదా, ఇలా చేయకూడదు కదా అని ఆ తర్వాత ఆలోచిస్తూ ఉంటుంది. అంతటికీ కారణం పులే. పులి ఒకరోజు, నువ్వు ఈ అడవిలో జంతువులన్నీ నా పరిపాలన గురించి ఏమనుకుంటున్నాయి అని అడిగింది. ఏముంది మహారాజా గారు, మీరు ఒక మూర్ఖుడు అని వేరే వేరే జంతువులన్నీ అనుకోవటం నేను చాటుగా విన్నాను అని చెప్పింది. మూర్ఖుడా? మూర్ఖుడంటే ఏమిటి అని అడిగింది. నాకు పెద్దగా తెలీదు, కానీ మిమ్మల్ని మూర్ఖుడు, మూర్ఖపు పరిపాలన చేస్తున్నాడు అని అనుకుంటున్నారు అని చెప్పింది. ఆ తర్వాత పులికి బాగా పెద్ద డౌట్ ఏర్పడిపోయింది. మూర్ఖులంటే ఎవరు, వాళ్ళు ఎలా ఉంటారో చూడాలి అనుకుంటుంది. అంచేత ఆ నక్కకే చెప్పింది, ఓ నక్క మంత్రి, నువ్వు ఈ అడవి అంతా తిరిగి ఎవరైనా నలుగురు మూర్ఖుల్ని వెతికి నా దగ్గరికి తీసుకొనిరా అని చెప్పింది. అలాగే మహారాజా, మీరు చెప్పింది చేయడమే కదా నా చిత్తం అని నక్క తల వంచి పులికి సరే అని చెప్పి బయలుదేరి వెళ్ళసాగింది. ఆ తర్వాత పులి నక్కను ఆపి, సరే మూర్ఖులు ఎలా ఉంటారో నీకు నిజంగా తెలియదా అని అడిగింది. నిజంగానే నాకు తెలియదు మహారాజా, కానీ వాళ్ళందరూ మిమ్మల్నే మూర్ఖులని అంటున్నారు అని మళ్ళా చెప్పింది. ఆ తర్వాత మరి నేను ఇప్పుడు నిన్ను వాళ్ళని వెతికి పట్టుకోమన్నాను, వాళ్ళు నీకు తెలియనప్పుడు ఎలా నీకు తెలుస్తుంది అని చెప్పింది. ఎవరో ఒకళ్ళని అడుగుతాను మూర్ఖులు ఎలా ఉంటారో అని, అప్పుడు వాళ్ళు చెబుతారు కదా, వాళ్ళు ఇచ్చే సమాధానాన్ని బట్టి నేను వెళ్ళి మీరు చెప్పినట్టుగా ఎవరినైనా నలుగురు మూర్ఖుల్ని వెతికి ఖచ్చితంగా మీకు తీసుకొస్తాను అని చెప్పింది. అలాగే నువ్వు జాగ్రత్తగా వెతికి నిజమైన మూర్ఖులు ఎవరో వాళ్ళకి తెలియాలి, లేదంటే ఈ అడవిలో జంతువులన్నీ నాకు ఆహారం అయిపోతాయి అని బెదిరించినట్లు చెప్పింది. చిత్తం మహారాజా, మీరు చెప్పిందే కదా నేను చేస్తాను, మీరు చెప్పిందే కదా నేను చెయ్యాలి కూడా అని నక్క ప్రతిదానికి తల ఊపుతూ అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళసాగింది.
ఇక మార్గమధ్యంలో నక్కకు ఎన్నో సందేహాలు. నిజంగా మూర్ఖులంటే ఎలా ఉంటారు అని అది బాగా ఆలోచించసాగింది. ఎవరినైనా అడిగితే ఏమనుకుంటారో, ఏదైనా పిచ్చి పనులు చేసేవాళ్ళని మూర్ఖులు అంటారు. చెప్పిన మాట వినకపోయిన వాళ్ళని మూర్ఖులు అంటారు. అలాగా ఎవరైనా కనపడితే బాగుండు ఈరోజు నాకు, వాళ్ళని తీసుకెళ్ళి పులిరాజాకి అప్పగిస్తాను, నా బాధ్యత తీరిపోతుంది అని చెప్పి అనుకుంటూ నక్క ముందుకు వెళ్తుంది. దగ్గరలోనే దానికి ఒక చిన్న గాజు సీసాలో రెండు చేపలు ఉంటే ఆ చేపలను వేటాడుతూ ఉంది ఈ పిల్లి. ఎందుకు అలా చేస్తున్నావు అని దగ్గ దాని దగ్గరికి వెళ్తే, ఏమి లేదు, తినాలనిపించింది పట్టుకుంటున్నాను అని పిల్లి సమాధానం ఇచ్చింది. అవును, నువ్వు పట్టుకోవాలనిపించింది సరే, నీకు ఆహారం ఆకలైంది సరే, నువ్వు చేత్తోనో లేకపోతే నోటితోనో పట్టుకోవచ్చు కదా, దానికి ఎందుకు మళ్ళా గాలం వేసి గాలాన్ని వేస్ట్ చేస్తున్నావు అని అంది. అవునా, అలా కూడా చేయొచ్చా, నాకు తెలీదే అని అంది పిల్లి. నిజంగా నువ్వు మూర్ఖుడివే, ఇంత చిన్న విషయం కూడా నీకు తెలియలేదంటే నిన్ను మూర్ఖుడు కాక ఏమని అంటారు? అది దగ్గరే ఉంది, దూరం ఉండా లేదా తప్పించుకొని వెళ్ళిపోతుంటే నువ్వు వలో గేలమో వేయాలి, అవి అక్కడే ఉంటాయి, ఎక్కడికి వెళ్ళవు. నువ్వు జస్ట్ తలకాయ లోనకి పెట్టినా అవి అందుతాయి, చేయి లోనకి పెట్టినా అందుతాయి. అయినా కానీ నువ్వు ఒక గాలాన్ని తెచ్చి వేస్తున్నావు అంటే నువ్వు నెంబర్ వన్ మూర్ఖుడు అనమాట. సరే, నిన్ను ఈరోజు మహారాజుల వారు విందుకు పిలిచారు, నువ్వు వచ్చి ఆ అతను ఇచ్చే ఆతిథ్యం తీసుకొని విందు చేసి మరలా తిరిగిరా చెప్పింది నక్క. ఆ తర్వాత అక్కడికే కొంచెం దూరంలో ఉన్న ఒక చీమ మాటలు వినపడుతూ ఉంటాయి. నక్క దాని దగ్గరకు వెళితే అది పారిపోతుందేమో అని చెప్పేసి దూరం నుంచే దాని మాటలు వినసాగింది. అప్పుడు చీమ తనలో తాను ఎన్నో మాటలు మాట్లాడుకుంటూ ఉంది. అవి ఏమిటంటే, ఈరోజు నేను బాగా కష్టపడ్డాను, ఒక పెద్ద గింజ నాకు దొరికింది, అది దానిని నేను మోయలేకపోతున్నాను, నాకు ఏదైనా సహాయం దొరికితే బాగుండు అని అనుకుంటూ ఉండగానే దానికి ఒక పెద్ద ఏనుగు కనపడింది. ఏనుగు పైభాగం వరకు వీపు మీదకు ఎక్కేసింది. ఆ తర్వాత చీమ ఎంతగానో కష్టపడుతుంది ఆ గింజను మోయలేక. అరే, ఇది నిజంగానే మూర్ఖురాల్లాగే ఉంది, ఎలాగూ ఏనుగు పైకి ఎక్కింది, ఇక దానిని మోయటం ఎందుకు, ఆ పెట్టేదేదో ఏనుగు పైన పెడితే అది తేలిగ్గా మోస్తుంది కదా అని దూరం నుంచి నక్క అనుకుంటూ ఉంది. కానీ ఇక్కడున్న చీమ తాను చేసేది ఎంతో నిజమైన పని అని, అది తనకు ఎంతో నిజాయితీని ఇస్తుందని, ఎన్నో తెలివితేటలతో కూడుకుందని అనుకుంటూ ఉంది. ఆ తర్వాత నక్క వెళ్ళి చీమను కలిసింది. చీమ చీమ, నువ్వు ఎలాగూ ఏనుగు మీదే ఉన్నావు, నువ్వు పెట్టొచ్చు కదా, నువ్వెందుకు మళ్ళా పైనుండి కూడా నీ ఆహారాన్ని నువ్వే మోసుకుంటున్నావు అని అడిగితే, పాపం అది నన్ను మోస్తుంది, మళ్ళా నేను తినే ఆహారాన్ని కూడా ఎక్కడ మోస్తుందిలే అని చెప్పి నేనే నా ఆహారాన్ని నాతో నా చేతులతోటి నేనే మోసుకుంటున్నాను అని చెప్పింది. మూర్ఖురాల, అది నువ్వు మోస్తే ఏమి, ఏనుగు పైన పెడితే ఏమి, నువ్వు నీ గింజ బరువు అంతా కూడా ఏనుగు మీదే పడుతుంది కదా అని మనసులో తిట్టుకుంది నక్క. దాంతో చీమ అవునా, అలా కూడా ఉంటుందా అని అనుకుని ఆ రెండింటిని తీసుకొని పులి దగ్గరకు తీసుకొని వచ్చింది. పులిరాజా, ఇదిగో మీరు అడిగిన మూర్ఖులు అని చూపించింది. సరే కానీ చీమ ఏం చేసింది అని అడిగింది. అప్పుడు జరిగిన విషయం అంతా చెప్పింది. ఇది ఎలాగూ ఏనుగు మీదే వెళ్తుంది, ఇక మళ్ళా తన గింజనెందుకు దాని బ చేతులతో పట్టుకొని బరువు మోయలేక అటు ఇటు ఊగటం, ఎలాగూ ఏనుగు మోస్తుంది కదా, దానిపైన ఉంచితే సరిపోయేది. దీని ఆలోచనలు మూర్ఖపు ఆలోచనలు. అలాగే పిల్లి, అది ఏదైనా చెరువులో ఉందా లేక ఏదైనా పెద్ద నదిలో ఉందా, ఆ చేప ఎటో ఒకటి తప్పించుకొని వెళ్ళిపోతుంది అనుకోవడానికి అలా కాదు, నీ ముందే ఒక చిన్న కుండీలో ఉంది, నువ్వు నోరు పెట్టినా కానీ అందుతుంది. అలా కాకుండా ఇది గేలం వేసి మరీ ఆ చేపలను పట్టుకుంటుంది, ఇది అసలైన మూర్ఖురాలు అని పిల్లిని కూడా చూపించింది. మరి నేను తెమ్మంది నలుగురిని కదా, ఇద్దరినే తెచ్చావే అని చెప్పింది. అప్పుడు నక్క, మీరు చేసేదే ఒక పనిలేని పని అయితే దానికి నన్ను కూడా చేయమన్నారు, అప్పుడు నేను కూడా మరొక మూర్ఖుడిని కదా అని, మూడో మూర్ఖుడిని నేనైతే నాలుగో మూర్ఖుడు మీరే మహారాజా అని చెప్పింది. ఇలాగూ పనిలేని వాటి గురించి ఎవరో ఏదో అనుకుంటున్నారని మనం మన పనులు ఆపుకొని వాళ్ళు అన్న విషయాలను పట్టించుకుంటూ ఇలాగ చేస్తూ ఉంటే అసలైన మూర్ఖులు అని అంటారు. కాబట్టి అలా ఎవరిని ఏమీ చేయకుండా ఎవరు ఎన్ని అనుకుంటున్నా మనం చేసేది కరెక్ట్ అని మనకు అనిపిస్తే అది చేయొచ్చు. అలా కాకుండా ఏవేవో పిచ్చి పనులు చేస్తూ ఉంటే వాళ్ళని మూర్ఖులనే అంటారు కదా. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for your watching. Thank you so much.